10వ తరగతి పరీక్ష ఫలితాలలో కందుకూరు BR oxford విద్యార్థుల ప్రభంజనం. నంబూరి సాయిచరణి 595, దీపికా శైలి 593, వేరోనిక 593, లిఖిత 591, త్రిషజ్ఞ 591, సార్థిక 591, గీతిక 590, భాను తేజశ్రీ 590, హర్షవర్ధన్ 590. ఇలా ప్రతి సంవత్సరం 10వ తరగతి పరీక్షా ఫలితాలలో రికార్డుల మోత మోగిస్తున్న BR Oxford chairman Unnam Bhaskar Rao, principal Balabhaskar, director Narendra, director Bandi Venkateswarlu ర్యాంకులు వచ్చిన విద్యార్థులకు పుష్పగుచ్చాలు ఇచ్చి విద్యార్థులను అభినందించారు. కందుకూరు అంటే ఆక్స్ఫర్డ్, ఆక్స్ఫర్డ్ అంటే కందుకూరు. చైర్మన్ భాస్కర్ రావు విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను అభినందించారు. ప్రిన్సిపాల్ బాలభాస్కర్ మాట్లాడుతూ స్కూలు స్థాపించిన 10 సంవత్సరాల నుండి 100% విజయాలను సాధిస్తూ ముందుకు వెళుతుంది BR oxford. పేద విద్యార్థులకు ఉన్నత విద్య, హాస్టల్లో విద్యార్థులకు నచ్చిన విధంగా వసతులు కల్పిస్తుంది BR oxford.
మా అమ్మాయి బాగా బ్యాక్ సైడ్.
నా టేబుల్ మీద ఉన్నాయి కదా.
I gave you no girls.
ఇంకా కొంతమంది స్టాఫ్ను కూడా కూర్చోబెట్టేయచ్చు గ్యాప్.
లాస్ట్ కింద నుంచి వచ్చారా?
500 దాటిన వాళ్ళు 90 మంది, 550 దాటిన, 500 దాటిన వాళ్ళు 161 సార్.
ఈరోజు 2023-24 SSC board examination యొక్క రిజల్ట్స్ ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయితే 590 పైన మార్కులు సాధించిన మా విద్యార్థులు 9 మంది, 580 పైన సాధించిన వాళ్ళు 30 మంది, 550 పైన మార్కులు సాధించిన విద్యార్థులు 90 మంది, 500 పైన సాధించినటువంటి మా విద్యార్థులు 161 మంది. టోటల్గా 595, 591, 93, 91, 90 ఈ విధంగా అనేక అద్భుతమైన అత్యుత్తమైనటువంటి ర్యాంకులు సాధించినటువంటి మా విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాకు సహకరించిన తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులందరికీ కూడా ఈ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇంకా మంచి రిజల్ట్స్ సాధించి అత్యుత్తమైనటువంటి విద్యార్థులను తయారు చేయడానికి ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, 0 fails, 100% pass, ఇది ఒక గొప్ప రిజల్ట్ అని చెప్పి ప్రకటిస్తూ, చిన్న యొక్క మారుమూల ప్రాంతాల్లో ఇలాంటి గొప్ప రిజల్ట్స్ తీసుకోగలిగినందుకు మిక్కిలి సంతోషిస్తూ, భవిష్యత్తులో ఇంకా మంచి రిజల్ట్స్ తీసుకుంటామని చెప్పి చక్కటి.
అందరికీ నమస్కారం. oxford 2014లో స్థాపించబడింది. ఇప్పటికి కరెక్ట్గా 10 సంవత్సరాలు స్థాపించి మేము ఏ ఒక సంవత్సరం అని కాకుండా 14లో ఒక 10/10, 15లో 2 10/10, 16లో 4 10/10, 17లో 10 10/10, 18లో 27 10/10 తెచ్చుకున్నాము. 2 సంవత్సరాల కరోనా వల్ల ఎగ్జామ్ జరగలేదు. తర్వాత జరిగిన 21లో 21, 22లో 591, 22, 23లో 593, ఇప్పుడు ప్రకటించిన ఎగ్జామ్లో 595 మార్కులతో ఒక సంవత్సరం అని కాకుండా కంటిన్యూస్గా బెస్ట్ రిజల్ట్ ఇవ్వటమే కాకుండా విద్యార్థులు ఎంతమంది పెరిగినా కూడా వాళ్ళకి చక్కటి విద్యను అందిస్తూ ఒక గ్రామీణ ప్రాంత విద్యార్థులకి అతి తక్కువ ఫీజులతో స్వచ్ఛమైన భోజనాన్ని అందిస్తూ ఒక మంచి వాతావరణంలో చక్కటి ఉపాధ్యాయుల చేత ఆ మేనేజ్మెంటు ఈ విద్యా సంస్థని చాలా గొప్పగా రన్ చేస్తూ మారుమూల ప్రాంత విద్యార్థులకి కార్పొరేట్ కంటే బెటర్ స్థాయి విద్యను అందిస్తూ మేము ముందుకెళ్తున్నామండి. ఈ ప్రోగ్రాంలో మాకు తోడుగా ఉన్న తల్లిదండ్రులందరికీ కూడా ఎంతో కృతజ్ఞతలు. మా